Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ అండి. కొబ్బరి రొట్టె చేస్తున్నాను. కొబ్బరి రొట్టె ఇడ్లీ పిండితో చేస్తున్నామండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, పక్కా కొలతలతో చెప్తాను. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ వన్ కప్పు కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరికాయ మిగిలిపోయినా సరే ఈ రెసిపీ చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు స్వీట్ ఏదైనా తినాలనిపించినా సరే ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ టూ కప్స్ ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇడ్లీ పిండి అంటే మనకి మినప్పిండి ఇడ్లీ రవ్వ కలిపి పెట్టుకుంటాం కదండి, ఆ ఇడ్లీ పిండిని టూ కప్స్ వరకు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ వన్ కప్పు బెల్లం తురుము తీసుకున్నానండి. స్వీట్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఇష్టపడే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. వన్ కప్కి వన్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. వన్ కప్పు కొబ్బరి తురుముకి వన్ కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, రుచికి తగినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేయాలండి. మనకి బెల్లం బాగా కలిసిపోవాలి. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో మనం కొబ్బరి బెల్లం వేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడు మనకి బెల్లం బాగా కరుగుతుంది. ఒక పది నిమిషం పాటు నానబెట్టాలి. ఇప్పుడైతే మూత పెట్టేసానండి. పది నిమిషాల తర్వాత మీకైతే మూత తీసి చూపిస్తాను. దీన్ని అయితే మనం కొబ్బరి కేక్ అని కూడా అనొచ్చండి, కొబ్బరి తురుముని. చూడండి ఫ్రెండ్స్, మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనకి బెల్లం కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం కొబ్బరి రొట్టె వేసుకోవడానికి కొబ్బరి మిశ్రమం అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు మనం రొట్టె అయితే వేసుకోవాలి. దానికోసం ప్యాన్ పెట్టానండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఆయిల్ వేయాలండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ని ప్యాన్ మొత్తం కూడా అప్లై చేయాలి. అప్లై చేసాక సిమ్లో పెట్టేసి తర్వాత మనం తయారు చేసుకున్న కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని ప్యాన్లో వేసేయాలండి. రొట్టె షేప్ వచ్చేలాగా వేసుకోవాలి. దీని కన్సిస్టెన్సీ కూడా ఇలా చిక్కగానే ఉండాలండి. కొబ్బరి రొట్టె అయితే వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలండి. మనకి ఇది ఉడకడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుందండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి కొబ్బరి రొట్టు అంచున మంచిగా కలర్ వస్తుందండి. చుట్టూ కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే కనిపిస్తుంది. అలా కలర్ వస్తే మనకి వన్ సైడ్ బాగా కాలిపోయినట్టు అండి, అలాగే బాగా ఉడికినట్టు కూడా. ఇలా రొట్టు వేసుకున్నాక మూత పెట్టి అయితే ఉడికించాలి. సిమ్లోనే ఉడికించాలండి, అప్పుడే మనకి బాగా ఉడుకుతుంది. పావుగంట తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలండి. పావుగంట నుంచి ఇరవై నిమిషాలు టైం పడుతుంది వన్ సైడ్.
ఇప్పుడైతే మీకు నేను మూత తీసి మంచిగా కలర్ వచ్చాకైతే చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా కలర్ వస్తే మనకి వన్ సైడ్ బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడైతే మనం దీన్ని రెండో సైడ్ తిప్పుకోవాలండి. దానికోసం ఒక ప్లేట్ తీసుకుని ఇలా ప్యాన్ని రివర్స్ చేసి కొబ్బరి రొట్టెని అయితే రెండో సైడ్కి తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్ అయితే వచ్చిందండి. నాన్ స్టిక్ అయితే మనకి ఇలా ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ప్యాన్ని అప్లై చేయాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కొబ్బరి రొట్టె రెండో సైడ్ కూడా పెట్టి ఉడికించాలి. మళ్ళీ మూత పెట్టి సిమ్లోనే ఇంకో పావు గంట సేపు అయితే ఉడికించాలండి. రెండో సైడ్కి మనకి పదిహేను నిమిషాల్లో అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మీలో ఎంతమందికి కొబ్బరి రొట్టె అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇప్పుడు పావు గంట సేపు ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. నేనైతే ఆఫ్ చేసాను. తర్వాత చల్లారాక దీన్ని ఇంకో ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఈసారి ఇడ్లీ పిండి ఉన్నప్పుడు కొబ్బరికాయ ఉంటే ఇలా రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని మీకు కట్ చేసి చూపిస్తున్నానండి. లోపల వరకు కూడా చాలా బాగా ఉడికింది. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. చాలా స్వీట్గా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఈ కొబ్బరి రొట్టె వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.